హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే పొట్టేళ్ళు మొత్తం నలభై నాలుగు పిల్లలు. సండే రోజు మనం ఇవి మన ఛానల్లో అప్లోడ్ చేశాను ఈ వీడియో. ఈ వీడియో చూసి మనకి ఏలూరు వాళ్ళు వచ్చారు. ఏలూరు వాళ్ళకి రేటు సెట్ కాలేదు. తర్వాత వచ్చేసి మనకి బాబాయ్ వాళ్ళు మన వీడియో చూసి మన సబ్స్క్రైబర్ నాకు కాల్ చేసి బుధవారం రోజు వచ్చారు. ఆ రేటు కుదిరిన తర్వాత అడ్వాన్స్ ఇచ్చేసి ఈరోజు మార్నింగ్ వచ్చి అమౌంట్ కట్టి పిల్లలు తీసుకెళ్తున్నారు. ఇవి సేల్ అయిపోయాయి బ్రదర్. ఎవరైనా వీడియో చూస్తే ఆ పిల్లల అమ్మకం జరిగిందని జరిగి అయిపోయాయని చెప్పడానికే వీడియో తీసి పంపిస్తున్నాను. ఈ నలభై నాలుగు పిల్లలు మనకి సేల్ అయిపోయాయి బ్రదర్. కాబట్టి మళ్ళీ వాటిని చూసి మనకి అవి ఉన్నాయా లేదని మీరు ఫోన్ చేస్తారు. అందుకే నేను అమ్మకం వీడియో కూడా పెడుతున్నాను. ఓకే బ్రదర్, ఇలా మన ఛానల్లో ఎవరైనా అమ్మకానికి పెట్టాలనుకునే వాళ్ళు ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు వీడియో తీసి మీ అడ్రస్సు, మీరు ఫోన్ నెంబరు, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని పిల్లలు ఎన్ని మేకలు, పొట్టేళ్ళు అయితే ఎంత బరువు, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, ఏ వాటి వయసు ఏజ్ ఎంత అనే డీటెయిల్స్ మీరు కరెక్ట్గా నా వాట్సాప్ నెంబర్కి పంపించారంటే ఇలా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను బ్రదర్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు బాబాయ్తో మాట్లాడిచ్చున్నాను. జత ప్రైజ్ ఎంత కొన్నారు, ఎక్కడి నుంచి వచ్చారు అనే అడ్రస్ అని కూడా అన్నీ మొత్తం బాబాయ్ చెప్పున్నారు. మీరు ఫస్ట్లో నుంచి లాస్ట్ వరకు చూడండి బ్రదర్. హాయ్ బ్రదర్, మనం మొన్న నలభై నాలుగు పిల్లలు పెట్టాను కదా, నలభై నాలుగు పిల్లలు మనకి సేల్ అయిపోయాయి బ్రదర్. మన ఏ ఆత్మకూరు దగ్గర ఏఎస్పేట నుంచి వచ్చారు మన సబ్స్క్రైబర్. ఇవి ఎంత కొన్నారు, ఎన్ని పిల్లలు అనేది మీ బాబాయ్తో మాట్లాడిస్తాను. బాబాయ్, మొత్తం ఎన్ని పిల్లలు బాబాయ్?
నలభై నాలుగు పిల్లలు.
నలభై నాలుగు పిల్లల. జత ఎంత పడింది బాబాయ్?
జత పదహారు వేల ఐదు వందలు.
పదహారు వేల ఐదు వందలు. ఊరు మన అడ్రస్ వచ్చేసి
ఆత్మకూరు దగ్గర ఏఎస్పేట మండలం.
ఆత్మకూరు దగ్గర ఏఎస్పేట మండలం. జత వచ్చేసి ఎంత పడింది మనకి?
పదహారు వేల ఐదు వందలు.
పదహారు వేల ఐదు వందలు. మొత్తం ఎన్ని పిల్లలు? నలభై నాలుగు.
నలభై నాలుగు.
నలభై నాలుగు. ఓకే బ్రదర్, బాబాయ్ వచ్చేసి మనకు మొన్న కొన్నారు, అడ్వాన్స్ ఇచ్చేసి ఈరోజు వచ్చి తీసుకెళ్తున్నారు బ్రదర్. ఇందాక మనం లోడ్ చేసేటప్పుడు తీయలేదు కాబట్టి ఈ పిల్లలు సేల్ అయిపోయాయి బ్రదర్. మళ్ళీ మీరు ఎవరైనా కాల్ చేసే వాళ్ళు ఉంటే ఈ పిల్లలైతే నలభై నాలుగు పిల్లలు మనకి అమ్మకం జరిగింది. కాబట్టి మీకు వేరే బ్యాచ్ ఏదైనా ఉంటే చెప్తాను brother. Okay, thank you brother.